లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయే నామం ముప్పై నాలుగవ నామం అయిన కైకేయి తనయార్థిత రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. కైకేయి తనయార్థిత రామ అంటే కైకేయి యొక్క కొడుకు అయిన భరతునిచే ప్రార్థింపబడిన రామ అని ఈ నామం యొక్క అర్థము. దశరథుని కుమారుడైన భరతుడు తన తాతగారైన కేకయ మహారాజు ఇంటి నుండి వచ్చాడని తెలుసుకుని సుమంత్రుడు మొదలైన మంత్రులు అందరూ కైకేయి భవనానికి వచ్చారు. భరతుడు తన తండ్రి యొక్క మరణ వార్తను విని శ్రీరాముడు అడవుల పాలయ్యాడు అని విన్న తరువాత ఎంతో దుఃఖానికి లోనై కింద పడిపోయి స్పృహ కోల్పోయాడు. చాలా సేపటి తర్వాత స్పృహ రాగా ఆ వీరుడు లేచి కూర్చున్నాడు. తన ప్రయత్నము విఫలం కావడం వల్ల ఆ కైక దీనవదనయై కన్నీరు గారుస్తూ ఉన్నది. అంటే భరతుడు ఆ రాజ్యాన్ని స్వీకరించలేదు, నేను స్వీకరించను అని చెప్పాడు కాబట్టి కైక ఎంతో దీనంతో కన్నీరు కారుస్తూ కూర్చున్నది. అప్పుడతడు తల్లిని చూసి మంత్రుల సమక్షముననే ఆమెను నిందిస్తూ వారితో ఇట్లన్నాడు: సుమంత్రులారా, నేను ఎన్నడూ ఈ రాజ్యాధికారంను ఆశించి ఉండలేదు కదా. దాని గురించి ఎప్పుడు మా తల్లితో నేను ఆలోచన చేసి ఎరుగను. మహారాజు నా రాజ్యాభిషేకము గురించి చేసిన నిర్ణయము నాకు తెలియనే తెలియదు. ఎట్లంటే నేను శత్రుఘ్నుడు చాలా కాలం నుండి ఈ దేశంలోనే లేము, మా తాతగారి ఇంట ఉన్నాము. మహాత్ముడైన శ్రీరాముని వనవాసం గురించి నాకు ఏమీ తెలియదు. లక్ష్మణుడు సీతాదేవి ఆయనను అనుసరించి అడవులకు వెళ్ళిన సంగతి నాకు తెలియనే తెలియదు. మహాత్ముడైన ఆ భరతుడు ఈ విధంగా గగ్గోలు పెట్టుతూ ఉండగా ఆ కంఠధ్వనిని విన్న కౌసల్యాదేవి సుమిత్రాదేవితో ఇట్లంటుంది: క్రూరకర్మురాలైన కైకేయి యొక్క కుమారుడైన భరతుడు వచ్చినట్లున్నాడు. అతడు దూరదృష్టి కలవాడు కాబట్టి అతనిని చూడాలనుకుంటున్నాను అన్నది. ఆ తర్వాత కౌసల్యాదేవి సుమిత్రతో ఇట్లా పలికి భరతుని చూడడానికి అతడున్న ప్రదేశానికి బయలుదేరింది. ఆమె తనువు వన్నెదరిగి ఉన్నది, వస్త్రములు కేశములు మలినమై ఉన్నవి. ఆమె కృంగి కృషించి ఉన్నది. దుఃఖముతో వణికిపోతూ ఆమె పరధ్యాసలో ఉన్నది. శ్రీరాముని తమ్ముడైన ఆ భరతుడు శత్రుఘ్నునితో కలిసి కౌసల్యాదేవి మందిరమునకు బయలుదేరాడు. అప్పుడు వారు దురవస్థకు గురి అయి ఉన్న కౌసల్యామాతను దూరము నుండియే చూచి ఎంతో దుఃఖితులయ్యారు. పూజ్యురాలు ఉదార హృదయము కలిగిన ఆ కౌసల్యాదేవి శోక వివశయై ఆక్రందిస్తూ పడి ఉండగా చూసి వారు కూడా శోక సంతప్తులై ఆమెను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడువసాగారు. దుఃఖమగ్నయైన ఆ రామజనని భరతునితో ఇట్లా అంటున్నది: అయ్యా భరత, క్రూరకర్మురాలైన నీ తల్లి కైకేయి వరముల పేరుతో శ్రీరాముణ్ణి వనములకు పంపింది. రాజ్యాధికారమునకై ఎదురు చూస్తున్న నీ కొరకై నిష్కంటకమైన రాజ్యమును సంపాదించి పెట్టింది. నా కుమారుడైన శ్రీరామునిచే నారచీరలు ధరింపజేసి అతనిని అడవుల పాలు చేసింది. దాని వలన ఆమె ఏం సంపాదించుకోవాలనుకుందో నాకు తెలియదు, కానీ నా కుమారుడు శ్రీరాముడు యశస్వి. అతడు బొడ్డున బంగారమును పెట్టుకొని పుట్టిన గొప్ప అదృష్టవంతుడు. కనుక మీ తల్లి అయిన కైకేయి నన్నును అతడు ఉన్న చోటికే పంపడం ఎంతైనా మంచి పని. ఈ సమస్త రాజ్యాధికారము ఆమె చేతిలోనే ఉన్నది కదా. ఆమె ఈ విధముగా చేసి పుణ్యము మూటగట్టుకోవటం ఎంతో సముచితం. అట్లగాకపోతే సుమిత్ర తోడురాగా నేనే స్వయముగా అగ్నిహోత్రమును రాముడున్న అడవులకు వెళ్తాను. లేదా నీకు ఇష్టమైతే పురుష శ్రేష్ఠుడైన ఆ రాముడు తపస్సు చేస్తున్న ప్రదేశమునకు నీవే నన్ను స్వయంగా తీసుకువెళ్ళు. ధనధాన్య సంపదలచే తులతూగుచు రథ అశ్వ గజ బలములతో సమృద్ధమై సువిశాలమైన ఈ కోసల రాజ్యము ఆ కైకేయి ద్వారా నీకు లభ్యమైనది, లభించింది. ఈ విధముగా కఠినాతి కఠినములైన ఎన్నో మాటలను కౌసల్యాదేవి భరతునితో పలికింది. ఏ పాపము ఎరుగని ఆ మహాత్ముడు ఆమె పలుకులు పుండు మీద సూదులతో గుచ్చినంతగా బాధపడ్డాడు. ఆ తరువాత భరతుడు మానసికంగా తత్తరపాటుకు లోనై వెంటనే కౌసల్యాదేవి పాదములపై పడ్డాడు. అతడు ఎన్నో రీతుల విలపించి స్పృహను కోల్పోయాడు. కొంతసేపటికి అతడు స్పృహలోకి వచ్చాడు. అంతులేని పరితాపమునకు లోనై ఉన్న కౌసల్యాదేవికి అప్పుడు అతడు అంజలి ఘటించాడు. ఆ తరువాత అపరిమితమైన శోకభారముతో కుమిలిపోతున్న ఆ కౌసల్యాదేవికి భరతుడు ఇట్లా విన్నవించాడు. ఓ పూజ్యురాలా, నేను ఈ పట్టాభిషేకమును గురించి ఏమాత్రమూ ఎరుగను. నేను సర్వదా నిరపరాధిని. శ్రీరాముని ఎడ నాకు గల అనంతమైన చెక్కు చెదరని భక్తిని నీవు కూడా ఎరుగుదువు. ఏ పాపమును ఎరుగని నన్ను ఎలా నిందిస్తున్నావు? శ్రీరాముడు సత్యనిరతుడు, అతడు సజ్జనులలో శ్రేష్ఠుడు, అంతేకాదు అందరికీ పూజ్యుడు. అలాంటి మహాత్ముణ్ణి అడవుల పాలు చేయడానికి అనుమతించిన వారి బుద్ధి శాస్త్రవిరుద్ధమైనది, దుష్టమైనది. అమ్మా, శ్రీరాముని వనములకు పంపడంలో నా ప్రమేయమేమీ లేదు. అమ్మా, పూజ్యుడైన అన్నయ్యను వనవాసమునకు పంపించడంలో నాకు ప్రమేయమేమైనా ఉంటే ఎంతో పాపాత్మునకు సేవ చేయవలసిన గతి నాకు పట్టునుగాక. సూర్యునికి ఎదురుగా నిలిచి మలమూత్రములను విసర్జించిన వానికి కలిగే పాపము నాకు చుట్టుకొనుగాక. అంతేకాదు, నిద్రిస్తున్న గోవును కాలితో తన్నిన పాపము నాకు అంటుగాక.
ఒక యజమాని తన భృత్యుని చేత ఇబ్బడి ముబ్బడిగా పని చేయించుకొని వానికి ఇయ్యవలసిన శ్రమఫలమును అంటే కూలిధనమును ఇయ్యక ఎగగొట్టినచో అప్పుడు ఆ యజమానికి చుట్టుకొను పాపము నాకు ప్రాప్తించునుగాక. ఓ తల్లి, మహాత్ముడైన అన్నకు వనవాసము కలిగించుటలో నా జోక్యముంటే ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించే రాజునకు ద్రోహం తలపెట్టిన వానికి ప్రాప్తించే దుర్గతి నాకు పట్టునుగాక. ఓ మాత, ధర్మాత్ముడైన అన్నను అడవుల పాలు చేయడంలో నా సమ్మతి ఏదైనా ఉంటే ప్రజల ఆదాయములో ఆరవ భాగము పన్నుగా స్వీకరించిన రాజు వారి బాగోగులను విస్మరించినచో ఆయనకు పట్టే దుర్గతి నాకు కలుగునుగాక. జనని, పుణ్యపురుషుడైన అన్నకు వనవాసమును కలిగించుటలో నా ప్రమేయము ఉన్నచో ఉపవాసాది వ్రతనియములను పాటిస్తూ యజ్ఞ నిర్వహణమునకు తోడ్పడుతూ ఉన్న ఋత్విజులకు రాజు దక్షిణను ప్రకటించి ఆడిన మాటను తప్పినచో అతనికి చుట్టుకునే పాపము నన్ను చుట్టుకునుగాక. అమ్మ, సత్పురుషులలో శ్రేష్ఠుడైన అన్న అయిన శ్రీరాముని వనవాసగతుని చేయటంలో నేను భాగస్వామిని అయితే రథాశ్వగజ బలములు సమృద్ధిగా ఉన్నప్పటికీ శస్త్రములు కొల్లలుగా ఉన్నను యోధుడు వీరధర్మమును విస్మరించి రణరంగమున వెన్ను చూపినచో అతనికి పట్టే దుర్గతి నాకు కూడా కలుగునుగాక. ప్రజ్ఞాశాలి అయిన గురువు వాత్సల్యముతో పూనిక వహించి శాస్త్రార్థములను వాటి రహస్యములను బాగా నూరిపోసిన అశ్రద్ధ వలన వాటిని విస్మరించిన అంటే మరిచిపోయిన దుష్టుడు పోయే గతికి నేను పోవుదునుగాక. అమ్మా, సత్పురుషులలో శ్రేష్ఠుడైన అన్న అయిన శ్రీరాముని వనవాస గతుని చేయటంలో నేను భాగస్వామిని అయితే బలిష్టములైన బాహువులు గలవాడు సూర్యచంద్రుల వలె మహాతేజస్వియు అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టి సింహాసనమును అలంకరించి ఉండగా చూచేవాడు అదృష్టవంతుడు. అలాంటి ఆయన యొక్క దర్శన భాగ్యమునకు నోచుకోనివాడు దురదృష్టవంతుడు. తల్లి, పురుషశ్రేష్ఠుడైన అన్నను అరణ్యమునకు పంపుటలో నాకు ప్రమేయం ఉంటే అలాంటి దురదృష్టవంతునికి పట్టే గతి నాకు పట్టునుగాక. మహానుభావుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా పాత్ర ఏమైనా ఉంటే పాయసమును, నువ్వుల అన్నమును అంటే పులగమును, మేకపాలను దేవతలకు, పితృదేవతలకు, అతిథి అభాగ్యగతులకు అర్పించకుండా తినే మూర్ఖుడైన తిండిబోతునకు, గురువులను అవమానించెడి బుద్ధిహీనునకు పట్టే దుర్గతి నాకు పట్టునుగాక. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముని అరణ్యముల పాలు చేయడంలో నా జోక్యము ఉంటే గోమాతలను కాళ్లతో తన్నెడి దుష్టునికి, తల్లి తండ్రి గురువు మొదలైన పెద్దలను నిందించే మూర్ఖునికి, మిత్రద్రోహమునకు ఒడిగట్టే నీచునికి చుట్టుకొను పాపము నాకు అంటుకునుగాక. రహస్యముగా ఉంచదగిన లోకాపవాదమును తనపై గల విశ్వాసముతో ఎవరైనను తనకు తెలిపినప్పుడు దానిని రహస్యంగా ఉంచక ఇతరులకు తెలిపెడి మూర్ఖునికి వచ్చే పాపము నాకు కలుగునుగాక. మేలు చేసిన వారికి ప్రత్యుపకారము చెయ్యనివాడు కృతఘ్నుడును, సజ్జనులచే వెలివేయబడినవాడు, వ్యామోహ కారణంగా తప్పు చేయుటకు సిగ్గుపడనివాడు, లోకులందరిచే ద్వేషింపదగినవాడు, దుర్మార్గునకు పట్టుగతి నాకు పట్టునుగాక. ఓ తల్లి, ధర్మాత్ముడైన శ్రీరాముని వనవాస విషయమున నా జోక్యం ఉంటే తన ఇంటిలో భార్యాపుత్రులు ఇతర పరిజనులు తనతో చేరి ఉన్నా వారికి ఎవ్వరికీ పెట్టక తానొక్కడే షడ్రసోపేతముగా భుజించేవాడు పొందునట్టి పాపమును నేను పొందుదునుగాక. ఓ జనని, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపడంలో నాకు ప్రమేయమేమైనా ఉంటే తగిన భార్యను చేపట్టగా అగ్నిహోత్రాది ధర్మకార్యములను అనుష్ఠింపని వాడై సంతానహీనుడుగా మరణించేవానికి చుట్టుకొను పాపము నాకు చుట్టుకొనుగాక. ఓ మాత, సత్పురుషుడైన శ్రీరాముని అడవులకు పంపడంలో నా సమ్మతి ఏమైనా ఉంటే తన ధర్మపత్ని యందు సంతతిని పొందని వాడై అర్ధాయుష్షుతో మరణించేవానికి కలిగే దుర్గతి నాకు కలుగుగాక. అమ్మా, ధర్మాత్ముడైన శ్రీరాముని అరణ్యముల పాలు చేయటంలో నా జోక్యమేమైనా ఉంటే రాజును, స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను చంపటం వలన కలిగే పాపము, అలాగే విశ్వాసపాత్రులైన సేవకులను మధ్యలోనే తొలగించడం వలన కలిగే పాపము నాకు అంటుకునుగాక. అమ్మా, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవులకు పంపడంలో నా పాత్ర ఏమైనా ఉంటే అమ్మకూడని లత్తుక, తేనె, మాంసము, లోహము, విషము మొదలైన నిషిద్ధ వస్తువులను విక్రయించి భార్యాపుత్రులను పోషించుకొనువాడు పొందడి పాపము నేను పొందుదునుగాక. రెండు శత్రుపక్షముల మధ్య ఘోరముగా యుద్ధము సాగుతున్న సమయంలో వెన్నుచూపి పారిపోవుచూ చంపబడువాడు పోయెడి లోకములకు నేను పోవుదునుగాక. మహాత్ముడైన శ్రీరాముని వనవాసమునకు పంపటంలో నాకు ప్రమేయమేమైనా ఉంటే మాసిపోయి చినిగిపోయి ఉన్న వస్త్రములను ధరించి పుర్రెను చేత పట్టుకొని బిచ్చమెత్తుకొనుచు ఉన్మత్తుని వలె తిరిగేవాని గతి నాకు పట్టునుగాక. తల్లి, పుణ్యాత్ముడైన శ్రీరాముని అరణ్యములకు పంపడంలో నాకు ఏమాత్రమైనా భాగము ఉంటే కామ క్రోధములకు వశుడై మద్యపానము, స్త్రీ సంగమము, ద్యూతక్రీడలు మున్నగు వాని యందు సర్వదా ఆసక్తుడై ఉండేవానికి పట్టు దుర్గతి నాకు పట్టునుగాక. ధర్మకార్యములయందు మనసు పెట్టనివాడు, సర్వదా అకృత్యములకే పాల్పడుచూ ఉండేవాడు, అర్హతలను ఎరుగక అడ్డదిడ్డంగా దానములను చేయువాడు పోవు దుర్గతికి నేను పోవుదునుగాక. ఓ మాత, అక్రమార్జన ద్వారా అంటే పాపపు పద్ధతుల ద్వారా కూడబెట్టిన వాని యొక్క వేల కొలది సంపదలు సమూలంగా దొంగలు దోచుకోవడం ద్వారా అగ్నిపాలవటం వలన వరదల మూలమున నశించిపోతుంది. అతని పాపకృత్యముల ఫలితము అదే. అలాగే మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపటంలో నా సమ్మతి ఉంటే, నేను చేసుకున్న పుణ్యమేదైనా ఉంటే అది నశించడమేగాక నాకు నరక బాధలు ప్రాప్తించునుగాక. అమ్మా, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపటంలో నా ప్రమేయం ఏదైనా ఉంటే సూర్యభగవానుడు ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు, ఉభయ సంధ్యా సమయములయందు నిద్రిస్తూ ఉండేవాడికి, సోమరికి వలె నాకు మహాపాపములు అంటుగాక. ఓ మాత, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవుల పాలు చేయటంలో నాకు భాగము ఉంటే పరుల ఇండ్లకు నిప్పు పెట్టిన వాడికి వలె, గురువుకు ద్రోహమును తలపెట్టువానికి వలె, మిత్రునికి ద్రోహము చేసిన వానికి వలె నాకు మహాపాపములు చుట్టుకొనుగాక. అమ్మా, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపించడంలో నా పాత్ర ఏదైనా ఉంటే దేవతలను సేవింపని అంటే ఆరాధింపని వానికి వలె, దేవతలను తిరస్కరించడం, దూషించడం చేసిన వాని వలె, తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు వారికి సేవలు చేయని వాని వలె, మాతాపితరులు స్వర్గస్థులైన తర్వాత వారికి శ్రాద్ధకర్మలు చేయని వాని వలె నేను పాపకూపములలో పడిపోవుదునుగాక. తల్లి, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపడంలో నా ప్రమేయం ఏదైనా ఉంటే ఎన్నడూ సత్పురుషులను దర్శింపని వారి వలె, సాధువర్తకులను శ్లాఘించని వారి వలె, సజ్జనులను సేవింపని వారి వలె నాకు వెంటనే ఇప్పుడే దుర్గతులు ప్రాప్తించునుగాక. ఓ జనయిత్రి, నిత్యము భక్తి శ్రద్ధలతో ఆచరింపవలసిన మాతృపితృదేవతల సేవలు మానేసి అధర్మ మార్గమున ఊరేగే వాడికి దుర్గతులు తప్పవు. అలాగే మహాత్ముడు, దీర్ఘబాహువు, విశాల వక్షుడు అయిన శ్రీరాముణ్ణి వనముల పాలు చేయడంలో నాకు భాగము ఉంటే నాకు ఆ దుర్గతులు ప్రాప్తించునుగాక. ఓ జనని, పూర్వజన్మలో మహాపాపములుగాని చేసుకొనిన వారు ఈ జన్మలో దరిద్రులై పుట్టుటం, ఎంతో మంది పిల్లలు గలవారవడం, ఇంకా వారు జ్వరపీడితులై భయంకరమైన రోగముల పాలవటం సంభవిస్తుంది. ఆ విధంగా వారు ఈ జన్మలోనే నరకబాధలు అనుభవిస్తారు. మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నేను భాగస్వామిని అయినచో వారికి వలె నాకు నరకయాత్రలు ప్రాప్తించునుగాక. అమ్మా, పూజ్యుడైన శ్రీరాముని అరణ్యములకు పంపడంలో నాకు ప్రమేయం ఉంటే దరిచేరి ప్రస్తుతించెడి వారి యొక్క ఆశలను, ఉన్నతాసనములపై కూర్చున్న దేవతల యొక్క వదనములను వీక్షిస్తూ ఊర్ధ్వముఖులై నిరీక్షిస్తున్న దీనుల యొక్క ఆశలను, చెంత నిలబడి వేడుకుంటున్న ఆర్దుల యొక్క ఆశలను వమ్ము చేసే లోబులకు పట్టు దుర్గతి నాకు పట్టునుగాక. ఓ మాత, సత్పురుషులలో శ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి అడవులకు పంపించడంలో నా జోక్యము ఉంటే ఎల్లప్పుడూ పరుషముగా మాట్లాడుతూ ఇతరులపై చాడీలు చెప్తూ పవిత్రత లేక రాజు తనకు ఏ శిక్ష విధించునోయని భయపడుతూ అధర్మ మార్గమున ప్రజలను వంచిస్తూ బతికేవాడికి అంటే పాపము నాకు అంటునుగాక. ఓ తల్లి, ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపించడంలో నా పాత్ర ఏమైనా ఉంటే ఋతుకాల నియమములను పాటించి ఋతుస్నానము చేసిన తరువాత, ఋతుక్రమం అయిపోయిన తర్వాత శుద్ధి స్నానము చేసిన అనంతరం పతివ్రత అయిన భార్య తన వద్దకు వచ్చినప్పుడు ఆమె కోరికను తిరస్కరించే దుష్టునికి వలె నాకు మహాపాపములు కలుగుగాక.
ధర్మార్థ కామముల విషయమున ఆమెతోనే నా జీవితం అని పది మందిలో వాగ్దానము చేసి పెండ్లి ఆడిన తరువాత ధర్మపత్నిని కాదని పరస్త్రీలతో సుఖించుచు ధర్మ మార్గమును వీడిన అంటే ఆడిన మాట తప్పిన మూడునికి వలె నాకు దుర్గతులు ప్రాప్తించునుగాక. ఓ జనని, పూర్వజన్మలో అన్నదానాలు చేయకపోవడం వల్ల స్త్రీలను వేధించడం మొదలైన దుష్కృత్యములను చేయడం వలన బ్రాహ్మణులు మొదలైన వారు ఈ జన్మలో సంతతిని కోల్పోవును. ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపడంలో నా ప్రమేయమేదైనా ఉంటే ఆ సంతానహీనుడైన బ్రాహ్మణునకు మిగిలిన వారికి వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. అమ్మ, మహాత్ముడైన శ్రీరాముని అడవులకు పంపించడంలో నా జోక్యము ఏమైనా ఉంటే తాగే నీటిని పాడు చేసే వారికి, ఇతరులను చంపాలనుకుని వారిపై విషప్రయోగము చేసేవానికి చుట్టుకొను పాపము నాకు చుట్టుకొనుగాక. ఓ తల్లి, మహానుభావుడైన శ్రీరాముణ్ణి అరణ్యముల దారి పట్టించడంలో నా పాత్ర ఏమైనా ఉంటే బ్రాహ్మణోత్తమునకై సిద్ధము చేయబడిన పూజను భంగపరిచే కలుషితేంద్రియునకు అంటే దుష్టమనస్కుని వలె లేగదూడకు మిగులకుండా తల్లి పొదుగు నుండి పూర్తిగా పాలు పిండుకునేవాడు లోబికి వలె నాకు దుర్గతులు ప్రాప్తించును. ఓ మాత, ధర్మస్వరూపుడైన శ్రీరాముణ్ణి వనములకు పంపడంలో నా ప్రమేయమేదైనా ఉంటే త్రాగడానికి అనువైన మంచినీళ్లు ఉన్నా కూడా దాహం వేసి వచ్చిన వాని యొక్క దాహము తీర్చక అసత్యములు పలికే వంచకునికి పట్టే దుర్గతి నాకు పట్టునుగాక. ఓ జనయిత్రి, పూజ్యుడైన శ్రీరాముణ్ణి అడవుల పాలు చేయడంలో నాకు భాగమేదైనా ఉంటే వాది ప్రతివాది అంటే ఇద్దరు ఇద్దరు గొడవ పడుతూ ఉండగా వారిలో ఒకరిపై పక్షపాతము వహించి వానిని గెలిపించడానికై అక్రమంగా మాట్లాడే పాపాత్మునికి వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. రాజకుమారుడైన భరతుడు పతివిహీనయై పుత్రుని ఎడబాటుతో శోకార్ధయై ఉన్న కౌసల్యాదేవిని ఇట్లు పరిపరి విధములుగా ఓదారుస్తూ దుఃఖమునకు తట్టుకోలేక నేలపై పడిపోయాడు. ఈ విధంగా ఆ తీవ్రమైన శపథములను చేస్తూ ఒట్టు మీద ఒట్టు పెట్టుకుంటూ శోక సంతప్తుడై స్పృహ తప్పి పడి ఉన్న భరతునితో కౌసల్యాదేవి ఇట్లంటున్నది: నాయన భరత, నీ పలుకుల వలన ఇప్పుడు నాలోని దుఃఖము ఇంకా ఇనుమడిస్తూ ఉన్నది. అయినా తీవ్రమైన శపథములను చేస్తూ ఒట్లు పెట్టుకునుట ద్వారా నీవు నాకు కొంత ఊరట కల్పించావు. పోవుతున్న ప్రాణములను నీ మాటలతో కొంతవరకు నిలబెట్టావు. ఓ కుమారా, నా అదృష్టవశమున నీవు ధర్మ మార్గమును వీడలేదు. నీవు సత్యప్రతిజ్ఞుడవు, ఆడిన మాటని తప్పని వాడవు. నీవు కూడా లక్ష్మణుని వలె సత్పురుషులలో శ్రేష్ఠుడవవుతావు. ఎంతో దిగులుతో ఉన్న కౌసల్యాదేవి ఇట్లా పలికిన తర్వాత అన్నయైన శ్రీరామచంద్రునిపై ప్రేమాదరములు కల భరతుని తన ఒడిలోకి తీసుకొని ఆ మహానుభావుణ్ణి కౌగిలించుకొని ఇంకా ఏడవసాగింది. మహాత్ముడైన భరతుడు దుఃఖార్తుడై ఇట్లా విలపిస్తూ ఉండగా మోహము వలన అంతులేని శోకకారణమునకు అతని మనస్సు ఎంతో కలవరపాటుకు లోనయ్యింది. ఇలా విలపిస్తూ స్పృహదప్పి నేలపై పడి ఉన్న ఆ భరతునికి బుద్ధి పనిచేయలేదు. అతడు మాటిమాటికి వేడి నిట్టూర్పులు విడుస్తూ ఉన్నాడు. ఆ రాత్రి అంతా ఇట్లు అతని శోకముతోనే గడిచిపోయింది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.